Hello friends, hi hi hi. మొత్తానికైతే పొద్దుగాల అయితే మా వారికి ఫిష్ మార్కెట్కి వెళ్ళి మంచిగా ఫ్రెష్ అదే ఫిష్ మార్కెట్కి వెళ్ళి చేపలు తీసుకురమ్మన్నా. మొత్తానికైతే ఫ్రై చేసే చేపలు అయితే పట్టుకొచ్చాడు. ఇక మొత్తానికైతే నేనైతే పసుపు వేసుకున్నాను, ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడైతే అల్లం పేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్గా మనం ఇవన్నీ కొంచెం మీదికెళ్ళి మసాలాలు అనేటివి కొంచెం దండిగా పట్టాలి. ఇంతకుముందు నేను ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం ఇది ఫ్రెష్గా. మనం ఏం చేయాలంటే ఈ ఈ అల్లం ఉంది కదా అండి, ఇది ఇందులో వేసుకోవాలి, నీట్గా వేసుకోవాలి. ఎందుకంటే ఏది అంత సులభంగా రాదు కదా, ఏదైనా కానీ కష్టపడితే వస్తుంది అంటారు చూడండి. ఇది కూడా అంతే, మనము ఫ్రై చేసేటప్పుడు చాలా నీట్గా అన్ని మసాలాలు పట్టేటట్టు చేసుకోవాలి. ఒక్కొక్క దానికి టచ్ అయ్యేటట్టు చూడాలి. నేను ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి లోపలికి వెళ్ళి కూడా కల్ కలుపుకోవాలి. ముందు మనము ఇవన్నీ మసాలాలు పట్టియాలి, మసాలాలు పట్టించేయాలి. ఒక్కొక్క మసాలాకి చేపలు మసాలాలు పట్టాలి. ఇంకొకటి ఇందులోకి కార్న్ఫ్లవరు, గుడ్డు, ఇంకా ధనియాల పౌడరు వేసుకోవాలి. కానీ ఫస్ట్ ఇది పట్టించిన తర్వాతకి మనము లోపట్ల కూడా వేసుకోవాలి. చూడండి,
కారం పట్టించి ఎంతసేపు ఉంచాలి?
కారము పట్టించి ఒక టెన్ మినిట్స్ ఒక ten minutes ten fifteen minutes అన్నా ఉంచాలి. అప్పుడే ఇలా వేసి అలా తీయద్దు. నేను కారం లోపటికి కూడా తలగాలి, ఎందుకంటే మనకు ఈ గ్యాప్స్లలో కూడా మనము పెట్టాలి. నేను ఎలా పెడుతున్నాను అలా గ్యాప్స్లలో కూడా పెట్టాలి. ఒక్కొక్క దానికి మనము నీట్గా కారం అనేది అప్లికేషన్ చేసుకోవాలి. అప్లికేషన్ అంటున్నా, అప్ అప్లై చేసుకోవాలి.
అప్లై.
అదేందో ఉండుండి నా నోట్లకని అన్నీ అదేంటో వచ్చేస్తాయి ఇంగ్లీష్ పదాలు. అదేందో అండి, మనకు అంత ఇంగ్లీష్ రాకపోయినా కానీ అట్లా అట్లా మేనేజ్ చేసేస్తాము. మొత్తానికైతే ఫిష్ మసాలా అయితే పె ఇంకా ఫిష్ మసాలా అదైతే ఏం పెట్టలేను, న్యాచురల్ ఇవి మన ఇంట్లో ఉంటాయి కదా, ఇంట్లో ఉన్న రెమెడీస్ తోటి నేను చేస్తున్నాను. మసాలాలు అయితే ఇగో ఇలా పట్టేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. అన్నీ ఆల్ట్ పెట్టిన స్మెల్ అయితే సూపర్ ఉంది, కానీ నాకొద్దు, పచ్చి చేపలు కదా, వాసన పచ్చి పచ్చిగా వస్తుంది. అందుకని మసాలాలు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఒక చేపకు కూడా పెట్టలేను, కొంచెం మసాలా తా ఇందులోకి మనకు గుడ్డు కూడా కావాలండి. గుడ్డు, కార్న్ఫ్లవర్ అవన్నీ రెడీ చేసుకుంటాను నేను. రెడీ చేసుకొని అవి వేసే అవి వేసేటప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, హాయ్. మొత్తానికైతే నేను మసాలాలు అయితే కలిపి పెట్టేశాను కదా. నేనైతే ఇప్పుడైతే ఒక రెండు నిమ్మకాయలనైతే బాగా పిండుకున్నాను. నిమ్మకాయలు అయితే బాగా పిండుకున్నాను. ఇంకొకటి ఫుడ్ కలర్, ఫుడ్ కలర్ ఉంది కదా, ఫుడ్ కలర్ ఫుడ్ కలర్ ఇది రెడ్ కలర్ తీసుకున్నాను. ఇంకొకటి అయితే ఇది ఇక్కడ చూపి, ఇది కార్న్ఫ్లవరు. కార్న్ఫ్లవర్ అంటే మనం మక్కపుట్ట మక్కపుట్ట ఉంటుంది కదా, అదే మొక్కజొన్నల అది.
బుట్ట కదా మొక్కజొన్నది.
ఇదేమో శనగపిండి, ఇదేమో ధనియాల పౌడరు. ఫిష్ మసాలా లేదంట, అందుకని నేనైతే మొత్తానికైతే కొంచెం ఫస్ట్ కార్న్ఫ్లవర్ వేసుకుంటాను. మొత్తానికైతే ఫస్ట్ కార్న్ఫ్లవర్ వేసుకుంటాను, కొంచెం లిమిట్గా వేసుకోవాలి తగినంత. తర్వాత కొంచెం మనము ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం శనగపిండి, ఇది శనగపిండి వేసుకుంటున్నాను. ఎందుకంటే శనగపిండి మనకి అనుకూలంగా ఉండాలి కాబట్టి కొంచెం వేసుకోవాలి శనగపిండి. ఇంకొకటి అయ్యో ఇది ధనియా. ఇప్పుడు మనం సేమ్ అదే క్వాంటిటీలో ధనియాల పొడి కూడా సేమ్ మన చేతిలో ఎంత వచ్చింది దాని ప్రకారమే వేసుకోవాలి. మన ఇష్టం వచ్చినట్టు వేయద్దు, ఎందుకంటే ఇది ఎక్కువ వేసుకున్నాం అనుకో చేదవుతాయి. ధనియా పౌడరు ఎక్కువ వేసుకుంటే చేదవుతుంది. ఈ మూడు వేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఎగ్గు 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 వలిగినాక టూ ఎగ్స్ వేసుకోవాలి. టూ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా టూ వేసుకోవాలి.
త్రీ కేజీకి.
త్రీ కేజీకి తెచ్చింది నువ్వే కదా, త్రీ కేజీ తెచ్చినా అని అంటున్నావు కదా, నేను ఊకుక చెప్పలేను కదా. త్రీ కేజీస్కి టూ ఎగ్స్ వేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికేడు వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. ఇక మొత్తానికైతే నేనైతే కలుపుకుంటున్నాను. మనది ఇది గుడ్డు ఉంది కదా, బాగా మసాలాలు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక దిక్కు ప్లేస్ చేసుకోవాలి, ఎందుకంటే మసాలాలు మనము అన్నీ కలుపుకోవాలి కదా. అన్నీ లోపల ఆల్రెడీ మనం అన్ని మసాలాలు కలిపి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసుకోవాలి. ఒక వన్ సైడ్ వేసుకోవాలి. మసాలాలు అనేటివి బాగా కలుపుకోవాలి.
ప్రతి ముక్కకి అణు అణువు పట్టాలి మనకి మసాలాలు అనేటివి. నేను ప్రతి ఒక్క ముక్కకి పట్టేటట్టు అయితే మసాలాలు అయితే కలుపుతున్నాను. మసాలాలు నేనైతే ఇలా కలుపుకున్నాను. మసాలాలు అనేటివి ఫిష్కి బాగా పట్టాయి. చూస్తున్నారు కదా, మనకి ఎగ్ బాగా పట్టింది ఫిష్లకి. ఈ ఎగ్ మనకి ఫిష్లో ఎంత మంచిగా పడుతుందో మనకి అంత బాగా. మనం వేసే విధానం కూడా మంచిగా ఉండాలి, ఎలా పడితే అలా వేయద్దు. ఇక మొత్తానికైతే నేను మసాలాలన్నీ కలిపి పెట్టుకున్నాను కదా.
టేస్ట్ చూద్దాం. ఉప్పు కారం చెక్ చేయవా? నేను చెయ్య, నువ్వు చెయ్యి.
చెయ్యి.
అరే నోట్లో పెడతా ఏంది పచ్చిది తీసుకొచ్చి ఆగి నేను చేస్తాను.
ఇదైతే
కొంచెం ఉప్పు పడతా
నేను చేసేటప్పుడు టేస్ట్ చూడను నేను,
చూడండి ఎట్లా చూసానే కదా.
అంటే అందాజ ప్రకారం ఇచ్చేస్తాను. అయ్యో ఉప్పు నిండుకుందిగా,
మంచిగా మొత్తం అన్నిటికీ మిక్స్ అయ్యేటట్టు ఒకదాని మీద ఉప్పు పడితే ఓ ఉప్పు బొక్క చేప కనబడుతుంది.
అన్నిటి మీద వేస్తా.
ఆయిల్ పోసుకో, కేగుతుంది.
ఇది ఆగా ఇది పోసుకోవద్దా?
పోసుకో కానీ
ఇక ఇదైతే లెమన్ వాటరు, అంటే నిమ్మకాయ రసం. బాగా మనం ఇట్లా చుట్టూ పోసుకోవాలి. దీని గింజలు లోపట్ల పడనీయద్దు, గింజలు పడితే టేస్ట్ పోతుంది. అంటే పోతుంది అంటే పోతుంది కాదు, అంటే మనకు తినేటప్పుడు మంచిగా అనిపించదు. పడొద్దు అనుకుంటేనే నేను పడేసిన. What talent girl కదా.
ఆహాహా
ఒక్కొక్క బీట్ కలుపుకోవాలి మనం మంచిగా నీట్గా. మొత్తానికైతే ఫిషెస్ అయితే రెడీ అయిపోయినాయి.
ఆయిల్ పోసుకో, పెంకు కాలిపోతుంది.
ఒక్క నిమిషం పోసుకుంటాం. మసాలాలు చేయికి తగిలి మంటలేస్తుంది. ఫ్రెండ్స్, నేనైతే గోల్డ్ డ్రాప్ ఆయిల్ యూజ్ చేస్తాను, ఆరోగ్యానికి ఎంతో మంచిది గోల్డ్ డ్రాప్.
తగినంత వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనకి హీట్ అయ్యే వరకు ఒక ఒక థర్టీ సెకండ్ అన్న ఒక ఫిఫ్టీన్ సెకండ్ అయితే హీట్ అవుతుంది. అప్పటి వరకు అయితే మనం ఏమేమి తీసినామో అవన్నీ పెట్టుకోవాలి. అవి చాలా అవి పెట్టుకోవాలి, ఫటాఫట్ పెట్టుకోవాలి. మళ్ళీ లేకుంటే మనకి ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉంటుంది. నేను మొత్తం అయితే అయ్యో అందం మూడేద్దాం అనుకున్నా.
వేస్తలే, నేను వేస్తా. మళ్ళీ చెయ్యికి అట్లా పెట్టుకొని ఎట్లా వేస్తావు? మొత్తం అంటది.
నిమ్మకాయలు ఫ్రిడ్జ్లో పెట్టేసి.
ఇదేంది డౌన్ అవుతుంది
ఏది ఏది
ఇది?
ఏ లేదు లేదు కరెక్ట్ ఉంది. కొంచెం అక్కడ జరపాలి, అక్కడ అక్కడ జరుపు.
అవుతావా జరా ఊ అంటావు. అయినా డౌన్ లేదా?
ఎస్ ఎస్ కొంచెం ఇది డౌన్ ఉంది కదా,
అక్కడ హైట్ అయిపోయింది, ఇక్కడ డౌన్ అయిపోయినట్టుంది.
సరే ఉండండి. హీట్ కావాలి, ఆయిల్ కాలేదు, టైం పట్టేటట్టే ఉంది ఇది హీట్ కానికి. మసాలాలు అయితే పెట్టుకున్నాను. సింకుల బోర్లు ఎన్ని ఉన్నాయో, ఎప్పుడు తోమానో.
అంటే తీసుకో,
అవు కర్షలు తీసుకోవాలి ఇప్పుడు. అయ్యో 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 అక్కడ ఉన్నాయి అనుకుంటా, అవి వెయ్యాలి. కొంచెం కర్ష తీసుకొస్తావా ప్లీజ్? ఇది ఒక్కటి ఉంది, ఎదురు ఇంకొకటి ఎక్కడుందో. ఆయిల్ హీట్ అయ్యిందా?
కలుపు ఇది ఇంకోసారి మళ్ళా. అట్లా నీరు వచ్చేస్తుంది మళ్ళా.
అది గుడ్డు వేసినాం కదా, అది అనేది కిందికి వచ్చేస్తుంది. మసాలాలు మనం వేసేటప్పుడు మసాలాలు ఇట్లా మీద మీద వేసి మీద మీద అంటారు, మంచిగా కలుపుకొని వేయాలి. మీరేం కాదు, బయట అందరు నాకన్నా మంచిగా ఏం ఫ్రై చేయర్లే. చెప్పమంటే మా వారు భలే చెప్తాడండి.
ఇక మొత్తానికైతే ఆయిల్ హీట్ అయిందా లేదా చూసు. హీట్ అయ్యింది, ఇక వేసేసుకుందాము. నేనైతే ఫస్ట్ చిన్నది వేస్తా. ఎస్, చిన్నది ఇదే ఉంది కదా, చూడండి
హీట్ అయిందా?
లైట్గా అయ్యింది. చూసారా? ఈ అన్నిట్లకెళ్ళి ఇదే చిన్నగా ఉంది.
పట్టుకో.
చూడండి, చూసారా చూసారా? మొత్తానికి వేసేస్తున్నా. దగ్గర రా, దగ్గర రా. మనము చేపలని ఇలా మసాలాలు ఉంటాయి కదా, ఇవి ఉంటాయి చూడండి. ఈ మసాలాలు ఇలా అనుకొని ఇలా అనుకొని వేయాలి.
ఏయ్
ఇగో వేసేటప్పుడు చిందుతుంది, నిదానంగా వేయాలి.
ఇక్కడ చూడు, వేసుకుంటే ఇక్కడ చూస్తే అయిపోతా. ఇంకోటి వేస్తావు కదా, సైడ్ సైడ్ అన్నీ. ఇంకోటి పట్టాలి, నాలుగు చేపలు రావాలి అందులో.
నాకు తెలుసు ఎందుకు
నీకు తెలుసు కానీ చెప్తున్నా, మర్చిపోతావు, గుర్తుంటుందేమని. ఇక్కడ చేసుకుంటా చూడు. ఏయ్ ఇక్కడ చూడు, అట్లా చూడు. చూడంటే అరే ముఖం సీరియస్ అవుతుంది, నాకు కూడా చూడు. సరిపోయింది. తలకాయలు కట్ అవుతాయి, అన్నీ కట్ అవుతాయి. మంచిగా చూడు. ఓ దగ్గర పోయి వెయ్యి. స్టైల్ ఉండాలి.
ఆగురా, ఒక్క నిమిషం ఆగు.
ఏం ఆగుతారో ఏమో. పెద్ద చేప పట్టుకొని ఇట్లా వేయాలి. పొయ్యి కనబడాలి. ఊ తాత ఆగు ఆగు. యాక్టింగ్ అట్లే. అరే రెండు సెకండ్లు ఆగనికి ఏమవుతుందో. చిటికలు వేసి చిటికలు తీసేస్తున్నావు.
చిట్కలు వేసి చిట్కలే తీస్తున్నావు అంటే ఆడ పొయ్యి కాడ ఉన్నప్పుడు పటాపట వేయాలి.
దాంతో ఏం తీస్తావా?
ఎస్,
అతకపోతుంది.
ఏ లేదు, కర్ష తెమ్మన్నా కదా నీకు, తేలేవు.
తుడుస్తారు, అది తుడుస్తున్నా. కాళ్ళు కాళ్ళు ఏం కాదు, మీనికెళ్ళలేదు.
మొత్తానికైతే ఫ్రై అయితే ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. మనం ఈ ఆయిల్ ఇట్లా పోసుకోవాలి, వీటి మీద పోసుకుంటేనే బాగుంటుంది. లోపట వరకు వెళ్ళాలి ఆయిల్.
కళ్ళు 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 కాలు అదే వెళ్తుంది కాలితే.
దారా నువ్వు చేయిదావే, నేను వెళ్ళిపోతా.
చెప్తున్నానే.
ఏదో ఈడ పొయ్యిలు ఉండేది నువ్వో నేను.
కాల్చు కాల్చు సీతక్క, ఇక్కడ చూడు. చాలు ఇక. చేప ఇస్తే నేను తినేస్తా ఇక.
ఇంకా కాలలేదు,
నాకు పచ్చిదే కావాలి.
కాలలేదు. కాలితే ఇగో కాలలేదు నానా, కాలుతుంది.
తినబోయి పేపరు.
అది పేపరు ఒక పెద్ద ప్లేట్లో అది పెడితే ఆయిల్ అనేది అందులో ఇంకుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ గిట్ట మీరు చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. తినేటప్పుడు వీడియో తీస్తాను, ఎలా ఉందో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.